హాయ్ అండి, welcome to Hanvis Kitchen and Vlogs. ఈరోజు హన్వీస్ కిచెన్లో ఎంతో టేస్టీ అలాగే హెల్దీ అయిన రెండు బ్రేక్ఫాస్ట్లను అయితే చూపించబోతున్నాను. అది కూడా జొన్నలతోటి. ఈ మెజర్మెంట్స్తో గనక పిండిని గనక మనం గ్రైండ్ చేసుకున్నామంటే ఎంతో సాఫ్ట్ అయిన దూది లాంటి ఇడ్లీలు అలాగే దోశలు కూడా వేసుకోవచ్చు. ఒకే పిండితోటి రెండు రకాల టిఫిన్ని ఎలా చేసుకోవాలి ఏంటనేది ఈరోజైతే హన్వీస్ కిచెన్లో చూద్దాము. దానికోసం ముందుగా ఒక గిన్నె తీసుకొని అందులో ఒక కప్పు మినప్పప్పు వేసుకొని పావు టీ స్పూన్ మెంతులు వేసుకొని ఈ పప్పుల్ని రెండు మూడు సార్లు వాష్ చేసుకొని వాటర్ పోసుకొని ఒక ఫైవ్ అవర్స్ నానటానికి పెట్టుకోవాలి. తరువాత మరొక గిన్నె తీసుకొని ఇందులో మనం ఏ కప్పుతో అయితే మినపప్పు తీసుకున్నామో అదే కప్పుతోటి మూడు కప్పుల జొన్నలను తీసుకోవాలి. ఈ జొన్నలతో పాటు రెండు టేబుల్ స్పూన్ల పచ్చిశనగపప్పు కూడా వేసుకొని ఈ జొన్నల్లో కూడా ఒక పావు టీ స్పూను మెంతుల్ని యాడ్ చేసుకొని వీటిని కూడా రెండు మూడు సార్లు వాష్ చేసేసుకొని వాటర్ పోసుకొని ఒక ఫైవ్ అవర్స్ నానబెట్టుకోవాలి. తరువాత మరొక బౌల్ తీసుకొని మనం ఏ కప్పుతో అయితే మినపప్పు అవి తీసుకున్నామో అదే కప్పుతోటి ఒక కప్పు అటుకులను వేసి వాష్ చేసుకొని వాటర్ పోసుకొని నానబెట్టుకోవాలి. ఈ విధంగా పప్పులు అనేవి నానబెట్టుకోవాలి. ఫైవ్ అవర్స్కి జొన్నలు అలాగే పచ్చిశనగపప్పు బాగా నానిపోయాయి. వీటితో పాటు మినపప్పు కూడా ఫైవ్ అవర్స్ నానబెట్టుకోవడం వల్ల చాలా సాఫ్ట్గా నానిపోయాయి కదా. ఇప్పుడు వీటిని గ్రైండ్ చేసుకుందాము. ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులో మినపప్పు కొంచెం వాటర్ని యాడ్ చేసుకొని మనం ముందుగా నానబెట్టుకున్న అటుకులు కూడా ఈ మినపప్పుతో పాటే వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఇది మెత్తటి స్మూత్ బ్యాటర్ లాగా చేసుకోవాలి. ఎక్కడ పలుకు అనేది లేకుండా చాలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. పిండి అనేది చాలా మెత్తగా ఈ విధంగా సాఫ్ట్గా అయ్యేంత వరకు గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ అయిన దాన్ని ఒక బౌల్లోకి తీసుకుందాము. తరువాత అదే జార్లో మనం జొన్నలు నానబెట్టుకున్నాం కదా, ఆ జొన్నలను కూడా మిక్సీ జార్లో వేసుకొని కొంచెం వాటర్ని యాడ్ చేసేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న పిండిని మనం ముందుగానే మినప్పిండి వేసుకున్నాం కదా, ఆ పిండిలో వేసుకొని ఈ రెండు బాగా కలిసే విధంగా చేతోటి మిక్స్ చేసుకోవాలి. ఇలా కలుపుకున్న పిండిని మూత పెట్టేసి ఎయిట్ అవర్స్ అయితే ఫర్మెంట్ చేసుకోవాలి. ఫర్మెంట్ అయినాక పిండి అనేది చాలా బాగా పొంగుతుంది. ఈ విధంగా ఎయిర్ బబుల్స్ అనేవి పోకుండా ఒకే వేలో కలుపుకోవాలి. గరిటెతోటి ఈ విధంగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఇందులో పిండికి సరిపడినంత సాల్ట్ని యాడ్ చేసేసి వాటర్ యాడ్ చేయకముందు మనము ఈ బ్యాటర్ అనేది ఇడ్లీకి యూస్ చేసుకోవాలి. వాటర్ యాడ్ చేస్తే మరీ జారుడు అయిపోతుంది. అందుకని వాటర్ ఏమీ యాడ్ చేయకుండా ఈ గుంట జారుడుగా ఉన్న టైంలోనే ఇడ్లీ అనేది వేసుకోవాలి. ఈ విధంగా వేసుకున్న ఇడ్లీని ఆవిరికి ఒక ఫైవ్ మినిట్స్ ఉడకనిస్తే సాఫ్ట్ అయిన మెత్తటి ఇడ్లీ అయితే రెడీ అయిపోతాయి. తర్వాత దోశ కోసం స్టవ్ మీద ప్యాన్ పెట్టేసేసుకొని ప్యాన్ హీట్ అయ్యాక ఇదే పిండిని దోశలాగా వేసుకొని సిమ్లో కనుక కాల్చుకుంటే రోస్టెడ్గా దోశ అనేది క్రిస్పీగా రెడీ అయిపోతుంది. దీన్ని సర్వ్ చేసుకోవచ్చు. ఎంతో రుచికరమైన ఇడ్లీ అలాగే దోశ అనేది ఒకే బ్యాటర్తో ఈ విధంగా ఈజీగా చేసుకోవచ్చు. మీకు ఈ రెసిపీ కనుక నచ్చినట్లయితే తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చింది ఏందనేది నాకైతే కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. అలాగే నా రెసిపీ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.